దానిలో మళ్ళీ ద్రవ్యములు ఎన్ని అంటే 9. నవద్రవ్యాని భూతాని దిక్కాలాత్మ మనాంసిచ అంటే పృథివ్యప్ తేజో వాయు ఆకాశములు అనే పంచమహాభూతములు, దిక్కు కాలము ఆత్మ మనస్సు 4, 5 4 9 ద్రవ్యాలు, 24 గుణాలు అని ఆ లెక్కంతా రాసుకొచ్చాడు ఆయన. ఇదంతా నైయాయిక ప్రక్రియ ప్రకారం. దీనిలో క్రియలు ఎన్ని రకాలు అంటే 5 రకాలుగా ఉంటాయి. ఉత్క్షేపణం, అపక్షేపణం, ఆకుంచనం, ప్రసారణం, గమనం. అంటే పైకి విసరడం, కిందకి పారేయటం, దగ్గరగా లాక్కోవటం, దూరంగా చాపటం, ఇవి కాకుండా తకిమవన్నీ గమనంలో చేరిపోతాయి అనేటువంటి భావంతో క్రియలన్నీ రకాల చెప్పారు. ఈ రకంగా విశేషము అనేటువంటి పదార్థాన్ని కూడా ఒప్పుకున్నారు కనుక దానికి వైశేషికములు అని పేరు పెట్టారు. సమవాయము అనేటువంటిది ఒకటి ఉంది. సామాన్యము అనేటువంటిది 2 రకాల జాతులు, పెద్ద జాతి, చిన్న జాతి. మనం అందరిలోనూ ఉండే జాతి మనుష్యత్వ జాతి, అది పెద్దది. మళ్ళీ దాన్ని విడగొట్టి పురుషత్వం స్త్రీత్వం అంటే పురుషులు ఎందు పురుషత్వం ఉంది, స్త్రీలు ఎందు స్త్రీత్వం ఉంది. దాన్ని మళ్ళీ విడగొడితే బ్రాహ్మణత్వం కొన్ని చోట్ల, స్త్రీ వైశ్యత్వం కొన్ని చోట్ల, క్షత్రియత్వం కొన్ని చోట్ల విడితాయి. ఇలా చిన్న చిన్న జాతులు, పెద్ద జాతి. పెద్ద జాతిని సత్తా జాతి అని పిలుస్తారు. అవాంతర జాతులు చిన్న చిన్న జాతులను అపర జాతులు అంటారు. సామాన్యం ద్వివిధం ప్రోక్తం పరంచ అపరమేవచ పరం సత్తైవ సర్వత్ర తదనుస్యూత వర్తనం. ఆ పరజాతి అన్నిటిలోనూ ఉంటుంది. ద్రవ్యత్వ జాతి ద్రవ్యమందే ఉంటుంది, గుణత్వ జాతి గుణమందే ఉంటుంది, కర్మత్వ జాతి కర్మలయందే ఉంటుంది. ఈ రకంగా విడివిడిగా ఉంటాయి అని ఆ పూర్తిగా ద్రవ్య గుణ కర్మ సామాన్య విశేష సమవా పదార్థాలన్నీ కూడా ఆరిటి యొక్క పదార్థాలు చెప్పారు ఆయన. ఇప్పుడు దీనికి సంక్షేపంగా చెప్పి దాన్ని ఉపసంహారం చేసి ఇతి వైశేషికా అనేటువంటి మాట చెప్పారు. ఇతి వైశేషిక మతే పదార్థా షట్ ప్రకీర్తితా అని ఆ కారికలతో పూర్తి చేశారు. ఇప్పుడు మన మతంలో సాంఖ్య కల్పన చేస్తున్నారు మళ్ళీ దీని తర్వాత. సాంఖ్యులు ఏమంటారు అంటే మాయా ప్రధానం అవ్యక్తం అవిద్య అజ్ఞానం అక్షరం అవ్యాకృతం ప్రకృతి తమః, అన్నీ పర్యాయ పదాలు, అన్నీ కూడా మాయనే చెప్తాయి. మాయ అన్నా, ప్రధానం అన్నా, దాన్నే అవ్యక్తము అని పిలుస్తాం, అవిద్య అన్నా, అజ్ఞానం అన్నా, అక్షరం అన్నా, అవ్యాకృతం అన్నా, ప్రకృతి అన్నా, తమస్సు అన్నా, ఈ పర్యాయ పదాలతో అన్ని చోట్ల వాడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి అని అంటే పూర్తిగా శబ్దాలన్నిటికీ కూడా ప్రతిబింబం అన్నమాట. దానిలో ఈశ్వర చైతన్యము యొక్క ప్రతిబింబం దానిలో పడుతోంది కనుక ఆ మహిమ చేత ఈ తత్వం అంతా కనిపిస్తూ ఉంటుంది. ఇది పురాణాల్లో కనిపిస్తూ ఉంటుంది. దీన్నే మూల ప్రకృతి అనే మాటతోటి పిలుస్తూ ఉంటారు. సత్వరజస్తమో గుణాత్మకమైన ప్రకృతి అనేటువంటి మాటతో పిలుస్తూ ఉంటారు. దానిలో వాళ్ళ మతం ప్రకారం మూల ప్రకృతి రవికృతి, మహదాద్యా ప్రకృతి వికృతయ సప్త, షోడశకస్తు వికార, న ప్రకృతిర్న వికృతి పురుష అని వాళ్ళ సంఖ్యా ప్రకారం చెప్పుకొచ్చారు. దానిలో సాత్వికమైన అహంకారం నుంచి అంతఃకరణము పుడుతుంది. మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం ఈ నాలుగు ఒకటే.
ఇది శాస్త్రీయ ప్రక్రియ. అంచేత ఉత్తరే ఆచార్యుల వారికి ఏం చెప్పారు, ఈ శ్లోకం ఎందుకు వచ్చింది అనడానికి ఈ శాస్త్రం అంతా ఉపయోగిస్తోంది తప్ప ఇదంతా కూడా మళ్ళీ ఈ సృష్టి అంతా ఎలా జరిగింది, కర్మేంద్రియాల వల్ల ఎలా పుట్టాయి, కర్మేంద్రియాని వాక్ పాణి పాద పాయు రూపస్థకం, అలాగే రాజసాహంకారం చేత కర్మేంద్రియాలు పుడతాయి, సాత్విక ఆహారం చేత జ్ఞానేంద్రియాలు పుడతాయి అని ఈ సృష్టి ప్రక్రియ అంతా రాసి భూతముల యొక్క దానివల్ల 5 భూతాల చేత ప్రాణముల చేత చతుర్దశభి ఇంద్రియై చతుర్వింశతి తత్వాన్ని సాంఖ్యశాస్త్ర విదో విధు అని ఉపసంహారం చేస్తారు. అంటే మూల ప్రకృతి ఒకటి, ప్రకృతి వల్ల అహంకారము, పంచ మహత్తత్వము, దానిలోంచి అహంకారము, దానిలోంచి పంచ తన్మాత్రలు, తర్వాత భూతములు, భూత వికారము, ఇదంతా సృష్టి ప్రక్రియలో వాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే పౌరాణిక మతం చెబుతూ కొంతమంది మహాన్ కాలః ప్రధానంచ మాయా విద్యే చ పురుష ఇది పౌరాణికా ప్రాహు త్రింశత్ తత్వాన్ని తైస్సహ. సాంఖ్యులు చెప్పిన 25 25 పదార్థములతో కలిపి ఇంకొక 5 కూడా కలుపుకుని వీళ్ళు 30 తత్వాలు ఉన్నాయి అని వాళ్ళు అంటారు. ఈ రకంగా సర్వే వికల్పాహ ఇవన్నీ కూడా మనకి బీజాంకురవత్ ఉన్నాయి అని మన మతంలోకి తీసుకొచ్చేస్తున్నారు. ఇదంతా ఆయా శాస్త్రజ్ఞులు వేరు వేరే ఎన్ని రకాలైనటువంటి కల్పనలు చేశారో అవన్నీ పరబ్రహ్మ యొక్క మాయా విలాసములే, అవన్నీ ఒరిజినల్గా పదార్థములు కావు. ఇది మనకు కావలసిన మాట. వేరే వేరే శాస్త్రాల్లో వేరే వేరే కల్పనలు చేస్తారు. తార్కికులు వేరేగా చెబుతారు, పౌరాణికులు వేరేగా చెబుతారు, మీమాంసకులు వేరే చెబుతారు, నైయాయికులు వేరేగా చెబుతారు. మనకి పర్యవసానం ఏమిటి అంటే ఇవన్నీ పరమాత్మ యొక్క మాయ యొక్క విలాసములు.
కృతమతి పురుషస్తు సమీక్ష.
అంతే అంతే మాయా విలాసములు. మాయా విలాసములు రకరకాలుగా ఉంటాయి. అంచేతనే ఇంద్రో మాయాభి పురురూప ఈయతే. పరమేశ్వరుడు మాయావశం చేత మాయాశక్తి అనంతం కాబట్టి అనేక విధాలుగా మారిపోతూ ఉంటాయి. వీటిని అన్నిటినీ మనం పూర్తిగా చెయ్యాలి అంటే ఏం తెలుసుకోవాలి అంటే ఇచ్ఛా జ్ఞాన క్రియారూప మాయయా తే విజృంభితా. అంచేతనే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి మాయా అని అమ్మవారి యొక్క పేర్లలో ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అయిన నమః అని అమ్మవారికి పేరు. అదే మాయాశక్తి అన్నమాట. ఆ మాయలోనే ఇన్ని రకాల శక్తులు ఉన్నాయి. కొన్ని ఇచ్ఛాశక్తుల వల్ల, కొన్ని క్రియాశక్తి వల్ల, కొన్ని జ్ఞానశక్తుల వల్ల ఈ రకాల తేడాలన్నీ వస్తాయి. కాబట్టి వీటినన్నిటికీ కూడా ఒకే పరిస్థితుల్లో చెప్పాలంటే అవన్నీ పారమార్థికములు కాదు, నిజం కాదు. పూర్తిగా ఉన్నది ఏది అంటే సదేవ సౌమ్యేదమగ్రాసీత్ ఒకటే. అంచేత వేదాంత సిద్ధాంతంలో ఈ సర్వ ప్రపంచానికి బ్రహ్మమే కారణము, దానికి మాయ యొక్క సహకారం చేత ఈ వైచిత్ర్యం అంతా ఏర్పడుతోంది. ఒకే బ్రహ్మ అయితే దాని పుట్టే వస్తువు కార్యాలన్నీ ఒక రకంగానే ఉండాలి.
ఇన్ని రకాలు ఎందుకుంది అని ప్రశ్న వస్తే మాయావశం వల్ల ఇదంతా కూడా తయారవుతోంది. ఇచ్ఛాశక్తి ఇచ్ఛా జ్ఞాన క్రియాపూర్వా యస్మాత్ సర్వా ప్రవృత్తయ సర్వేపి జంతవః తస్మాత్ ఈశ్వరాః ఇది నిశ్చితాః. మన సిద్ధాంతం అది. సర్వం బ్రహ్మైవ అని ఎందుకన్నారు అంటే బ్రహ్మ యొక్క ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తుల వల్లనే ఈ ప్రవృత్తులన్నీ కలుగుతున్నాయి కనుక మొత్తం ప్రాణికోటి అంతా పుట్టేది అంతా కూడా ఈశ్వరుడే, పరమాత్మయే తప్ప పరమాత్మ కంటే వేరే లేదు. కాబట్టి పరమాత్మను తెలుసుకుంటే ఈ ప్రపంచమంతా తెలుస్తుంది. ఎలాగా అంటే విత్తనం తెలిస్తే చెట్టు తెలుస్తుంది. బీజాద్ వృక్ష తరోర్ బీజం పారంపర్యేణ వర్తతే జయతే ఇతి శంకా నివృత్త్యర్థం యోగి దృష్టాంత కీర్తనం. అంటే దీనిలో మరి పరస్పర అపేక్ష ఉంది కదండి. బ్రహ్మ నుండి జగత్తు పుట్టింది, బాగానే ఉంది. ఇప్పుడు జగత్తు నుండి బ్రహ్మ పుట్టిందా? మీరేమో విత్తనం నుండి చెట్టు పుట్టింది అంటే చెట్టు నుంచి విత్తనం వచ్చింది అంటున్నారుగా. మరి అదే పోలిక చెబితే విత్తనంలోంచి చెట్టు వచ్చినట్టుగా చెట్టులోంచి విత్తనం వచ్చింది కదా, అలాగే బ్రహ్మలోంచి జగత్తు వచ్చింది అంటే జగత్తులోంచి బ్రహ్మ వచ్చింది అంటావా అంటే అలా కుదరదు. యోగి దృష్టాంతం చెప్తాం. యోగి సర్వప్రపంచాన్ని ఆయన తయారు చేస్తున్నాడు, ఆ ప్రపంచంలోంచి యోగి పుట్టట్లేదు. అంచేత యోగి దృష్టాంతం ఎందుకు చెప్పారు అంటే విశ్వామిత్రాదులు ఆయన పరిపక్వమైనటువంటి సమాధి నిష్ఠులు కనుక వారు అన్నిటినీ తయారు చేసే శక్తి ఉంటుంది తప్ప వాటి వల్ల ఈయన తయారయ్యే పరిస్థితి మాత్రం ఉండదు. అంచేత ఈశ్వర అనంతశక్తిత్వాత్ స్వతంత్ర అన్య అనపేక్షత స్వేచ్ఛామాత్రేణ సకలం సృజతి అవతి హంతి చ ఇది ఉపసంహారం చేస్తారు ఆయన. అంచేత పరమేశ్వరుడు అనంతమైన శక్తులు గలవాడు, సర్వజ్ఞుడు, అనంత శక్తి గలవాడు కాబట్టి ఆయన సర్వస్వతంత్రుడు.